పాపల చుట్టూ పబ్బుల చుట్టూ ప్రశాంతత కోసం తిరగద్దు మామ, దొరకదు ఎప్పటికీ అది. ప్రశాంతత దొరికేది ఎక్కడ తెలుసా? ఒకటి ప్రకృతిలో, తప్పితే తల్లిదండ్రుల దగ్గర. ఇంతకు మించి వేరే ఎక్కడ నువ్వు వెతికినా ప్రయోజనం లేదు. నమస్తే అబ్బా అందరికీ, నేను రైడర్ బ్రో. నేను చెప్పే లొకేషన్, నేను చూపిస్తున్న లొకేషన్ వచ్చేసి కనకపుర దగ్గర, బెంగళూరు నుంచి ఒక అరవై కిలోమీటర్లు ఇంచుమించుగా వస్తుంది. మావత్తూరు డ్యామ్ అని కొట్టండి గూగుల్ మ్యాప్స్లో, లేదంటే మావత్తూరు లేక్ అని కొట్టండి. నేచర్ మాత్రం సూపర్గా ఉంది మామ. ఫ్రెండ్స్ బ్యాచ్ రండి, ట్రెక్కింగ్ చేయండి. ఇది మంచి టైము, ఫుల్ గ్రీనరీ ఉంటుంది, డ్యామ్ ఫుల్గా వాటర్ ఉంటుంది. పొద్దున్నే బయలుదేరేసేయండి, బ్రేక్ఫాస్ట్ ప్యాక్ చేసుకుని వచ్చుకోండి. లేదంటే ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి డీవియేషన్ తీసుకునే చోట చిన్న బండి మీద అమ్ముతుంటారు, చపాతీ కానీ దోశలు కానీ ఇడ్లీ కానీ ఇతర అట్లాంటివి తెచ్చుకునేసారంటే హ్యాపీగా ఉండొచ్చు. మేము ఈ గుట్ట ఎక్కి నత్తలు దొరికితే ఆ నత్తలు పాపం ఎవరైనా తొక్కేస్తారని ఆ పక్కన పడేసి, సీతాఫలకాయలు దొరికితే సీజన్ అయిపోయింది, అవి పచ్చిగా ఉండే, అవి తినలేము. అట్లే నేను దీనికి దగ్గరలోనే ఉంటా, లొకేషన్ కనకపురం మెయిన్ ఊర్లో ఉంటా కాబట్టి సైక్లింగ్ చేసుకుని నాకు ఎనిమిది కిలోమీటర్లు ఇది. మంచి ఎక్స్పీరియన్స్. ఎంత ప్రశాంతంగా ఉండిందంటే ఆ బాధ పట్టుకొని ఎక్కుతా అంటే చిన్నప్పుడు ఎప్పుడో గొర్రెలు మేపిండేది, ఆవులు మేపిండేది అంతా గుర్తుకొచ్చింది. యా యా బండలో ఎక్కలేమని మన దగ్గర వచ్చిన వాళ్ళు అంటారు, ఆ బండలు ఆ గుండ్లన్నీ ఎక్కి వ్యూ అన్నీ చూసుకుంటే. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ప్లాస్టిక్ పాడు అది ఇది వేసి గలీజ్ చేయకుండా ఉంటే చాలా బాధ, ఒకటే నా కోరిక అంతే. మావత్తూరు డ్యామ్ అని కొట్టండి, ఇది టాప్ వ్యూ, పైన ఉండే బండి ఇది. ఆ గుట్టలో పెద్దగా ఉండేది, టాప్లో ఉండే బండి ఇది ఒకటే. మీకు రెండు లొకేషన్లు ఇది కవర్ చేయొచ్చు మీరు. ఒకటి సంగమ పోయేసి రిటర్న్ వచ్చి ఇక్కడికి విజిట్ చేయొచ్చు, లేదంటే ఇది విజిట్ చేసుకొని మేకేదాటు సంగం అని ఉంటుంది, అక్కడికి పోయి మళ్ళీ ఇక్కడికి రావచ్చు. ఈ రెండిట్లో మీకు ఏది కావాలో చూస్ చేసుకోండి. పైకి ఎక్కేసి గుట్ట నుంచి కిందకి దిగేసి చెరువులో ఈత ఆడుతాం కొంతసేపు. ఈత ఆడిన తర్వాత పద్దన్న తెచ్చిన టిఫిన్ ముందే తినేసింటిమే, ఫుల్ ఆకలి అవుతా ఉండే, ఇంక సరేలేని బయలుదేరదామనేసి బయలుదేరుతామే. ఈడ ఈత ఆడుకొని వచ్చిన తర్వాత నా జతలో పనిచేసే వాళ్ళు వాళ్ళందరూ చెప్పింది ఏంది, అయ్యో దాంట్లో ముసలు ఉన్నాయి, నీకేం పిచ్చే తిక్క, పోయి పోయి లోపలికల్లా ఈత ఆడినావు, బయట ఆడకుండా మరవకల్లా అంటే మనకు తెలియదులేబ్బా, కాకపోతే ఎక్స్పెక్ట్ చేసి బయట వచ్చేసినామంటే. అన్నీ ఆడుకొని బయటకు వస్తే నా కొడుకులు ఎవడో వాల్పిని బీకేసినాడు మామ సైకిల్కు. ఎనిమిది కిలోమీటర్లు తోసుకొని రిటర్న్ వచ్చిన రూమ్కు. ఎంత ఇబ్బంది పడినా అంటే ఎంత కడుపు మంట ఉంటుంది చూడు చెత్త నా కొడుకులకు. అడ్వెంచర్ అనుకునేది ఇంకాస్త పెద్ద అడ్వెంచర్ అయిపోయేది. వాటి నుంచి రూమ్కి వచ్చి ఇరవై రూపాయలు ఇచ్చి రూమ్ దగ్గర వాల్పిన్ వేయించేసి రూమ్లోకి వస్తే వచ్చి పడుకుంటే ఫుల్ బాగానే సా ఆదివారం మొత్తం రూమ్లోనే గడిపాను. పండుకొని రెస్ట్ తీసుకునేదానికి సరిపోయింది. గుర్తుపెట్టుకో మావత్తూరు లేక్. ఇది తూము నీళ్ళు, డ్యాంలో నుంచి బయటకు వచ్చే తూము నీళ్ళు ఇవి. సబ్స్క్రైబ్ చేయిబ్బా.